ఇప్పుడు కాపు కులం లేకపోతే కాపు కుల సంఘం అనగానే రాజకీయ పార్టీల్లో ఉంటేనే కాపు సంఘాలు అంటారు. ఎందుకని రాజకీయ పార్టీతో సంబంధం లేని సంఘాలు ఎందుకని ఉండవు కాపుల్లో?
ఎందుకు అంటే ఇక్కడ సంఘాలు, ఇప్పుడు సంఘాలకు వస్తే గల్లీకి ఒక సంఘం కనపడుతుంది. బెంగాల్ వెళ్తే, కలకత్తా వెళ్తే కలకత్తాలో వీధికి ఒక కమ్యూనిస్ట్ పార్టీ బోర్డు కనపడుతుంది. అట్లాగే ఈ కాపు సంఘాలు కూడా ఏపీలో అట్లాగే ఉంటాయి. ఇవి ఎందుకంటే ప్రతి వాళ్ళు ఒక ఈ కులం యొక్క గొప్పతనం తెలుసుకొని పాత రోజుల కంటే ఇప్పుడు కొంత జనాల్లో చైతన్యం అది ఏ మేరకంటే మనం నాయకులు అవ్వాలనుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఆ నాయకుడు అవ్వాలి అంటే ఎట్లా ఉంటుంది? తనకి ఏదో ప్రత్యేకత ఉండాలి. ప్రత్యేకత కావాలంటే ఏంటి వాళ్ళ గుర్తింపు? ఏదో ఒక ఎమ్మెల్యే ఒక సంఘం పెట్టుకొని ఆ సంఘం పేరు మీద వెళ్ళిపోయి విజిటింగ్ కార్డు తోటి వెళ్ళి నేను ఇది అది అని చెప్పి అక్కడ ప్రాపకం సంపాదించా చూస్తాను. ఇది ఎక్కువైపోయింది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, నాకు ప్రాక్టికల్గా నేను చూసింది. ఒక పెద్ద కాపు నాయకుడు, ఒక కాపు నాయకుడు సంబంధించి చుట్టాల అబ్బాయి ఒకడు వచ్చాడు ఓ రోజు మీటింగ్కి. ఏంది ఈ అబ్బాయి వచ్చాడు మీటింగ్కి అన్న నవ్వుతా పక్కన ఒక అంతటి. నేనే చెప్పాను, వాడు డబ్బులు ఎక్కువైపోయినాయి వాడికి, పైగా ఒక రెడ్లమ్మాయిని చేసుకున్నాడు, ఇంకా డబుల్ వచ్చి పడింది వాడికి, వాడు నేను ఎమ్మెల్యే అవ్వాలి ఎట్టయినా సరే అని అన్నాడు. ఒరే నువ్వు నువ్వు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీలో tdp లో నువ్వు లీడర్ అవ్వలేవు, ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే లిస్ట్ ఒకటి వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది, పెద్ద వెయిటింగ్ లిస్ట్. ఆ లిస్ట్ అయ్యేసరికి నీ జీవితం అయిపోద్ది నువ్వు అక్కడికి వచ్చేసరికి. ఇది కాదు, ఒక షార్ట్ కట్ మార్గం చెబుతాను, అది ఫాలో అన్నాడు. ఏంటి అని అంటే ఏమి లేదు, కాపు సంఘాల్లో చేరు, ఈ సంఘం డిమాండ్ చేస్తుంది నీ సీటు కోసం, అట్లా రాగలవు తప్ప షార్ట్ కట్లో ఇంకో మార్గం లేదు అన్నాడు. అది నవ్వుకుంటా అప్పుడు అనుకున్నాను, సరే ఆయన ఇప్పటికే ఎమ్మెల్యే కాలేదు, ప్రయత్నం మానుకోలేదు. సరే నేను ఎందుకు చెబుతున్నానంటే ఈ కాపు సంఘాలకు వచ్చిన దుస్థితి ఏంటి అనేదానికి ఒక చిన్న ఉదాహరణగా చెప్తున్నాను. సో ఈ ఇట్లా నాయకత్వం ఏదో గుర్తింపు కావాలనే ధోరణి, ఐడెంటిటీ క్రైసిస్ అంటారు మనం. ఐడెంటిటీ క్రైసిస్లో భాగంగానే ఈ సంఘాలు ఇట్లా పుట్టుకొస్తాయి. సో ఎన్ని పుట్టినా ఏదైనా వాళ్ళందరికీ వాళ్ళ కులం గురించి మీడియాలో తెగ మాట్లాడేస్తారు.
నాకు ఆశ్చర్యం వేస్తుంది. వాడికి వాస్తవం వాడు చెప్పిన దానిలో ఓనమాలు కూడా ఉండవు, సరైన చదువులు ఆ ఓనమాలు కూడా ఉండవు వాడికి ఆ సబ్జెక్ట్ మీద, వాడు మాట్లాడేసేస్తారు. అట్లాగే అది ఎందుకు వస్తుందంటే కేవలం ఐడెంటిటీ క్రైసిస్, తాళ్ళు నాయకులు అవ్వాలి కాబట్టి ఈ ఈ అపభ్రంశాలు జరుగుతుంటాయి ఉద్యమంలో అవి మామూలుగా.